పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల తొంభై మధ్యలో మీరు పుట్టినవారైతే ఇది మీకోసం. వీధుల్లో ఆటలాడి నేర్చుకున్నది మనదే చివరితనం. వీధుల్లో కోడాబిల్లలు గోళీలాట ఆడింది మనదే చివరితరం. మట్టిల్లో ఆటలాడిన తరము మనదే. పోలీస్ వాళ్ళని నిక్కర్లలో చూసిన తరము మనదే. రబ్బర్ బాలుతో మన ఫ్రెండ్స్ వీపులు పగలగొడుతూ ఆడిన ఆట మనదే. స్కూల్కి నడుచుకుంటూ మధ్యలో స్నేహితుల్ని కలుపుకుంటూ వారితో నడుస్తూ వెళ్లిన వాళ్ళం కూడా మనమే. స్కూల్లో టీకాలు ఇప్పించుకున్న తరము మనదే. టీవీలో వీడియో గేమ్లు ఆడిన మొదటి తరము మనదే. రేడియోలో వచ్చే పాటల్ని టేప్ క్యాసెట్లలో రికార్డ్ చేసేవాళ్ళం. యాంటీనా తిప్పుతూ టీవీ సిగ్నల్ను సరిచేసిన తరము మనదే. మన ఊళ్ళో అమ్మే గ్రీటింగ్ కార్డ్స్ ను కొని ఫ్రెండ్స్ కి పంపిన చివరి తరం మనదే. వీసీఆర్ ని ఎలా వాడాలో తెలుసుకొని వాడిన తరము మనదే. మన దగ్గర ఫోన్స్ లేకున్నా అందరితో అందుబాటులో టచ్ లో ఉండేవాళ్ళం. స్కూల్ కి మామూలు బట్టలు, కాళ్లకు చెప్పులు లేకుండా చాలా ఆయిల్ పెట్టుకొని జుట్టు దువ్వుకొని బ్యాగు లేకుండా బుక్స్ భుజంపై పెట్టుకొని స్కూల్కు వెళ్లేవాళ్ళం. స్నేహితుల మధ్య కాకెంగిలి చేసుకొని ఎన్నో తినుబండారాలు పంచుకునేవాళ్ళం. చెరువు గట్ల వెంట కాలువల్లో స్నానాలు చేసేవాళ్ళం. జాతరలో దుమ్ము దుమ్ము ఉన్న అన్నీ తినేవాళ్ళం. అమ్మా నాన్నలు ఇచ్చిన రూపాయిని అపురూపంగా దాచుకున్న ఘనత మనదే. ఆదివారం ఒక గంట అద్దె సైకిల్ కోసం రెండు గంటలు వేచి ఉన్నది మనమే. మట్టి పలకల్ని వాడిన ఆఖరి తరం కూడా మనదే. రూపాయిన్నరకు థియేటర్లో సినిమా చూసిన తరము మనదే. వర్షంలో గొడుగుల్లేక సంచులు కప్పుకొని బడికిపోయిన కాలము మనదే. తువ్వాట, సిర్రగోనె ఆట, కోతికొమ్మ, అష్టాచెమ్మ, పులి మేక, పచ్చాస్, గోళీలాట, సైకిల్ టైర్ ఆడిన తరము మనదే. క్యాల్కులేటర్స్ వాడకుండా లెక్కలు చేసేవాళ్ళం. కనీసం పది ఫోన్ నంబర్స్ ని నోట గుర్తుంచుకున్నది మనమే. మన దగ్గర అప్పుడు రెండు వందల టీవీ ఛానళ్లు, L E D T V screens, digital surrounding sounds, M P three, iPads, computers, internet, WiFi అప్పుడు లేకున్నా అంతులేని ఆనందాన్ని పొందాం. ఇప్పుడు వాటిని వాడుతున్నాం కూడా. ఇలా చెబుతూ పోతే చాలానే ఉన్నాయి. ఈ పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల తొంభై మధ్యలో పుట్టినవారు అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి మధ్య వారధి లాంటి వాళ్ళని నేను అంటాను. మీరేమంటారు మిత్రులారా? జై హింద్.